నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోటకి ఈ రోజుతో నలభై తొమ్మిది రోజులు, ఫార్టీ నైన్ డేస్. చూడండి, ఎక్కువ పూత పింది, పూత పింది దశలో అయితే ఎక్కువ ఉందన్న ఇప్పుడు. చూడండి, ఇప్పుడు ఏ డ్రిప్ ఎరువు వదులుకోవాలా అనేది ఈ వీడియో. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ చెట్టు గ్రోత్ పెరిగేదానికోసము పూత ఎక్కువ ఉంది కాబట్టి పూతకి ఇప్పుడు భాస్వరం అనేది అవసరం కాబట్టి, తర్వాత ఈ పింది చూడండి, ఈ పింది సైజు వచ్చేదానికోసము చూడండి, ఈ పిందెల సైజు వచ్చేదానికోసము డ్రిప్ మందు, డ్రిప్ ఎరువు ఏది వదులుకోవాలా అనేది ఈ వీడియోలో. ముందుగా తోట, టమాటా తోట ఒక్క నిమిషం చూపిస్తాను, తర్వాత అయితే డ్రిప్ ఎరువు అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూడండి చూడండి ఏ విధంగా ఉండదు అనేది తోట అనేది. నలభై రో తొమ్మిది రోజులు అయింది ఈ రోజుతో. అంటే ఆ బెడ్కి ఈ బెడ్కి అనేది నాలుగు అడుగులు అయితే పెట్టా. చూడండి, రెండో పురుగు గట్టి అయితే వారం అవుతూ ఉంది. ఇంకా మూడో పురుగు కూడా కట్టాల్సి వస్తుంది. చూడండి చూడండి క్రాప్ కూడా చూపిస్తాను. ఇంకా సైజు అనేది రాలేదు. చూడండి, సైజు అనేది ఇంకా రాలేదు. ఆ సైజు రావడానికి ఈ పూత బాగా సెట్ అయ్యేదానికోసము, ఇంకా చెట్టు ఇంకా బాగా గ్రోత్ వచ్చేదానికోసము ఇప్పుడు డ్రిప్ ఎరువు అనేది ఏది వదులుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనేసి ఈ వీడియోలో ఉన్న చూడండి. ఇంకా చాలా లెంత్ అయితే ఉండదు, చెప్తున్నాను చూడండి. ఇదన్నా మాస్టర్ వాలాగ్రో థర్టీన్ ఫార్టీన్ థర్టీన్ చూడండి, వాలాగ్రో కంపెనీ వాళ్ళది ఇది. ఈ డ్రిప్ ఎరువులో భాస్వరం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి పదమూడు నలభై పదమూడులో ఈ పూత దశ ఎక్కువ ఉన్నప్పుడు భాస్వరం అనేది చెట్టుకు అవసరం కాబట్టి ఈ పదమూడు నలభై పదమూడు వదులుకుంటే భాస్వరం అనేది చెట్టుకు అందుతుంది కాబట్టి ఈ పూత ఉంది కదా, పూత బాగా పిందిలా మారేదానికోసము బాగా పనిచేస్తుందన్న. తర్వాత ఇంకోటి ఏమంటే ఈ కాయ సైజు వచ్చేదానికోసరం, ఈ కాయ సైజు వచ్చేదానికోసము, చెట్టు గ్రోతింగ్ కోసము చూడండి ఈ మూటికి పనిచేస్తుందన్న, ఈ మూటికి పనిచేస్తుంది. నేనైతే వాలాగ్రో కంపెనీ రికమెండ్ చేస్తానన్న, సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడూ ఎక్కువ వాడేదంటే వాలాగ్రో కంపెనీ వాళ్ళవే వాడతాను డ్రిప్ ఎరువులు అయితే. అది మీ ఇష్టము, ఏ కంపెనీ అయినా మీరు వాడుకోవచ్చు. నేనైతే రికమెండ్ వీడియో అయితే కాదు ఇది, నా అభిప్రాయం చెప్తున్నాను. రిజల్ట్ అయితే బాగుంటుంది అనేది నేను చెప్తున్నాను అంతే. తోట అయితే ఈ విధంగా ఉంది మాది, ఇదైతే మా ఓన్ ఓన్ తోట ఇది. Thank you for watching రైతులందరికీ.